SurakshaaInfraProjects దాదాపు 10 సంవత్సరాల నుంచి హైదరాబాద్లో ఒక నెంబర్ 1 కంపెనీగా కొనసాగుతున్న కంపెనీ. దాదాపు 8 వెంచర్స్ లాంచ్ చేసుకోవడము, దాంట్లో 5 కంప్లీట్ చేయడము. రీసెంట్గా మేము బండరావిరాలలో మా వెంచర్ లాంచ్ చేసుకోవడం, ఎలైట్ సురక్ష ఎలైట్ అనే వెంచరు దాదాపు 26 ఎకరాలలో లాంచ్ చేసుకున్నాము. ఫస్ట్ 13 ఎకరాల్లో ఎల్పి రావడం జరిగింది. బండారాలో లాంచ్ చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఈస్ట్ హైదరాబాద్లో మేము లాంచ్ చేసుకోవడానికి కారణం ఏంటంటే కస్టమర్లకు మంచి నాణ్యమైన తక్కువ ధరలో ఇవ్వడం, అదేవిధంగా రెసిడెన్షియల్గా వాళ్ళు ఇల్లు కట్టుకునే విధంగా మంచి ప్రైస్లో ఇవ్వడం జరుగుతుందండి. ముఖ్యంగా ఈస్ట్ హైదరాబాద్ రానున్న రోజుల్లో అదే తెలంగాణ గవర్నమెంట్ ప్రతిష్టాత్మకంగా డెవలప్ చేయడం, మంచి ప్రాజెక్ట్స్, అదేవిధంగా మాదారం ఏదైతే IT SEZ ఉందో అది ఎంఎస్ఎంఈగా డైరెక్ట్ అలాట్ చేయడం, నెక్స్ట్ మంత్ నుంచి అలాట్ కూడా చేస్తున్నారు ప్లాట్స్. మీరు ఏదైతే ఈ వెంచర్ బండరాయలో వెంచర్ ఉందో రెండు హైవేస్ కనెక్టివిటీగా మనకు ఘట్కేసర్ నుంచి విజయవాడ హైవే కనెక్టివిటీ మధ్యలో ఉన్న వెంచర్ ఇది. అదేవిధంగా మీరు చూసుకుంటే exit number 10 Gourelli exit number నుంచి 3 minutes డిస్టెన్స్లో మీ వెంచర్ ఉన్నది. ఈ వెంచరు మొత్తం విల్లాస్కి, హైరేజ్ బిల్డింగ్స్కి ఆనుకున్న వెంచర్ ఇది. ఖచ్చితంగా ఎవరైతే మీరు ఈ సైట్లో పెట్టుబడి పెడతారో వితిన్ టైంలో గ్రో అయ్యే ఛాన్సెస్ అండ్ రెసిడెన్షియల్గా వితిన్ 6 మంత్స్లో మేమే మీకు ఇల్లు కట్టించే విధంగా కూడా మేము ప్లాన్ చేస్తున్నాం. ఖచ్చితంగా నేను చెప్పగలుగుతున్నా ఏంటంటే 100% రానున్న రోజుల్లో మంచి, ఎందుకంటే మేము ప్రీవియస్ వెంచర్లో కూడా ఏదైతే మేము ముకుంద గ్రీన్ అని ఆదిబట్లో వెంచరు లాంచ్ చేసుకొని వితిన్ 6 మంత్స్లో కంప్లీట్ చేసినాం. ఈరోజు అది ఫాక్స్కాన్ కంపెనీకి అతి చేరువలో ఉన్న వెంచరు. ఈరోజు దాంట్లో హౌసింగ్ ప్రాజెక్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అది సురక్ష ఎంక్లేవ్ అనే సైట్ తారామత్పేటలో లాంచ్ చేసుకోవడం, వితిన్ నో టైంలో అది క్లోజ్ చేయడం, అదేవిధంగా దాంట్లో కూడా హౌసెస్ స్టార్ట్ అయినాయి. మా ఏ వెంచర్లు అయినా సరే కస్టమర్కి మా ప్లాన్ చేసేది ఏంటి అంటే వాళ్ళు పెట్టే పెట్టుబడి మా సహాయం లేకుండా వాళ్ళంతలో వాళ్ళే అమ్ముకునే విధంగా, మా సహకారం లేకుండా రేపొద్దున ఆ డిమాండ్ క్రియేట్ చేసి ఇవ్వడము, కస్టమర్స్ కూడా చాలా సంతోషంగా పెట్టుబడి పెడుతున్నారండి. Thank you so much కస్టమర్స్కి.